Welcome to new T V Telugu. Amaravati మండల కేంద్రంలోని స్వచ్ఛంద సంస్థ అయిన గుడ్ షెపర్డ్ కాన్వెంట్ సిస్టర్స్ మరియు సిబ్బంది ఆధ్వర్యంలో అమరావతి పోలీస్ స్టేషన్లో సీఐ ఏవి బ్రహ్మం చేతుల మీదుగా అంతర్జాతీయ బాల కార్మిక వ్యతిరేక మాసం గోడ పత్రికను ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా సీఐ ఏ వీరబ్రహ్మం మాట్లాడుతూ బాల కార్మిక వ్యతిరేక మాసం అనే ఈ కార్యక్రమం గుడ్ షేఫర్డ్ సిస్టర్స్ వారి సంస్థ నిర్వహించుట సమాజానికి చాలా మంచిదన్నారు. గత ముప్పై సంవత్సరాలుగా వారి సామాజిక కార్యక్రమాల ద్వారా ఎందరో ప్రజలు అవగాహన చెందారన్నారు. అలాగే ఆపరేషన్ మస్తాన్, ఆపరేషన్ స్వేచ్ఛ, స్పెషల్ డ్రైవ్ లాంటి కార్యక్రమాల ద్వారా బాలలను రెస్క్యూ చేసి వారికి కావాల్సిన సదుపాయాలను, అవసరాలను గవర్నమెంట్ ద్వారా సపోర్ట్ ఇస్తున్నామన్నారు. మంచి పౌరులను తయారు చేయటం మన అందరి బాధ్యతగా భావించాలని సిఐ అన్నారు. గుడ్ షేఫర్డ్ సంస్థ డైరెక్టర్ మరియు సుపీరియర్ సిస్టర్ విన్నరసి మాట్లాడుతూ బాల కార్మిక వ్యవస్థలో బాలలు అనేక సామాజిక రుగ్మతలకు గురవుతున్నారని అన్నారు. బాల కార్మిక వ్యవస్థలో చిన్నారులు వెట్టి చాకిరీ గనులలోనూ, ఫ్యాక్టరీలలోనూ, వ్యవసాయ రంగాల్లోనూ, షాపులలోనూ మెకానికులుగా తమ అమూల్యమైన బాల్యం స్వేచ్ఛగా ఉండే విధంగా కాకుండా హక్కుల ఉల్లంఘన జరుగుతుందని తెలిపారు. బాల కార్మికులు లేని సమాజాన్ని రూపొందించాలని ఈ నెల ఒకటో తేదీ నుండి ముప్పయో తేదీ వరకు వివిధ రంగాల్లో పనిచేస్తున్న బాలలను రక్షించే విధంగా మనం ప్రయత్నం చేస్తామని సిస్టర్ వినరసి తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ మరియు ఎన్జిఓస్ కలిసి బాలలను రక్షించాలని ప్రతి ఒక్కరూ సహకారం అందించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో అమరావతి ఎస్ఐలు పి నరసింహులు, పవన్ కుమార్, పోలీస్ సిబ్బంది, గుడ్ షేఫర్డ్ సిస్టర్ గ్రేసీ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ముస్కాన్ అలాంటి ఎన్నో కార్యక్రమాలను ఏర్పాటు చేసి బాల కార్మికులను నిర్మూలించడం, చిన్నపిల్లల్ని పనిలో పెట్టుకోవడం ద్వారా దానివల్ల వాళ్ళ భవిష్యత్తు నాశనం అయిపోతుంది. కాబట్టి అలాంటి వారిని వెలికితీసి వాళ్ళని రిహాబిలిటేషన్ సెంటర్కి పంపించడం వల్ల ఎన్నో కార్యక్రమాలని పోలీసు వారు కూడా మా మా గౌరవ డీజీపీ గారి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి చాలామందికి రిహాబిలిటే రిహాబిలిటేషన్ సెంటర్ పంపడం జరిగింది. సో ఇలాంటి కార్యక్రమాలు కోసం, అవేర్నెస్ కోసం ఇలాంటి బ్రోచర్లు ఇలాంటి రిలీజ్ చేసిన గుడ్ షెపర్డ్ స్కూల్ వారిని నేను అభినందిస్తున్నాను. Thank you.